రెండో బహుమతిని ఈ సంవత్సరం కూడా కార్యక్రమానికి విచ్చేస్తున్నాయి కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు మైదుకూరు మండల, కడప జిల్లా వారి జతకు స్వాగతం, సుస్వాగతం అండి. సార్, గౌరవనీయులు బద్వేల్ మండలం, బద్వేల్ నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గారు అయినటువంటి కొండేటి నితీష్ కుమార్ రెడ్డి గారు, గౌరవ పెద్దలు ఈ యొక్క జతను వారి చేతుల మీదుగా ప్రారంభించవలసిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే గౌరవనీయులు ఈ యొక్క కార్యక్రమానికి మొదటి బహుమతి ఎనభై వేల రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నటువంటి కడప జిల్లా డిసిసి బ్యాంక్ చైర్మన్ గారు మంచూరు సూర్యనారాయణ రెడ్డి గారు కూడా ముందుకు రావాలి. జతను ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి.
అటు సైడ్ ఎవరు చూడలేడు. వీడియోనే కదా, లైవ్ వేస్ట్ ఊరికే కట్ట ఉంది కదా. సరేలే, ఈయనే ఉండు.
బండిని కూడా బహుకరిస్తున్నారు గౌరవ కడప జిల్లా డిసిసి బ్యాంక్ చైర్మన్ గారైనటువంటి మంచూరు సూర్యనారాయణ రెడ్డి గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. రైట్
నెట్ రాలే దానికి, ట్రాన్స్మిటర్ సిగ్నల్ అయిపోతుంది. ఇండికేటర్ ఆన్ చేయి, ఆఫ్ చేసి పెట్టిండు. లైవ్ ఆన్ చేసి అని వేస్ట్ ఊరికే.
అదంటే
వీడియో రికార్డ్ కాదు, కట్ అయిపోతుంది. నెట్ రావాలా, లోడ్ ఉండాలా. అందుకే ఊరికే తీసేసి వీడియో
వీడియో రావడంలే, అప్లోడ్ చేస్తా అంటే అందుకు వీడియో తెచ్చుకోబడితే లేకపోతే వద్దులే ఉంది.
అది రిక్ నువ్వు రికార్డ్ చేసా నా పిల్లడు అది యూట్యూబ్లో ఉండదు, అందుకు వీడియో తీసుకోండి. సర్లే ఎట్లా ఆన్ చేశాను ఏం లేనా.
నా అవుటర్స్ ఎవ్వరు కూడా రావద్దు ప్లీజ్, ఒక్కసారి మీరు కంట్రోల్ చేయండి. ఏ నువ్వు తిరగద్దని చెప్పినా ఆయన నిలబెట్టండి ఒకసారి, లేదంటే బయటికి పంపించండి ఆ మనిషిని. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో Kvs Bulls కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా బాధ్యత పోటీలో ఉన్నాయి. కనకపొడి రేగుతందింగా, ఆశామాషి కాదు, మూడవ జత అత్తదింగా. నిన్న నిర్వహించినటువంటి బండలాగుడు పోటీల్లో మొదటి బహుమతి సాధించినటువంటి జత వచ్చే జత. ఆ మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో చెప్పమంటారా చెప్పారా? ముప్పై మూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి. కానీ గ్యారెంటీ లేదు ఇక్కడ. ఇయ్యాల ఎనభై వేల రూపాయల కట్ట కట్ట మంచూరు సూర్యనారాయణ రెడ్డి గారు, కడప జిల్లా డిసిసి బ్యాంక్ చైర్మన్ గారి కట్ట. నా ప్రతి జతకు చెప్తున్నాము, నీళ్లు డబ్బాలతో పోసుకోండి, ఓకేనా? బగడీలతో లేకుండా ఏమనుకోవద్దు, వాళ్ళు పోసినా ఇల్లు పోసినా అనుకోవద్దు. బగడీలు డబ్బాలతో మాత్రం ఆ పక్క ఈ పక్క పోసుకోండి, ఏం బాధలే. ఆ మూడవ జత వారు శ్రీ శ్రీ లక్ష్మి మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ Bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు జత బయలుదేరి రావాలి.
అన్నా
నా జనాలు మీరు లైవ్లకు అడ్డం వస్తున్నారన్నా, ఒకసారి ఉండాలి అన్నా. కమిటీ వాళ్ళు కూడా లైన్ల దగ్గరికి పోండి, మధ్యలో తిరగాకండి. కేకలయ్యాలా, చప్పట్లు రావాలా రైతు సోదరులారా. బాహుబలి
అన్నా
కట్టప్ప
అన్నా అన్నా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, అనంతపూర్ జిల్లా వారి జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో యాభై రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అబ్బో, మామూలుగా దొక్కట్లే ఎక్సిలేటర్, ఆషామాషిగా లే, తొక్కి పారేస్తున్నాడు. అన్నా నీళ్లు పోసుకునేదానికి ఇద్దరిని పెట్టు, ఎక్కువ తిరగని ప్లీజ్, ఏమనుకోవద్దు. ఇద్దరు ఏడు సార్, ఏమనుకోవద్దు. పోయిన సంవత్సరం ఇదే ప్రాంగణంలో రెండో బహుమతి, ఎడమవైపు గిత్త, కుడివైపు గిత్త కొద్దిగా ఇంటికాడ ఉంది. ఈ రోజు కొత్త గిత్తను కొనుగోలు చేశారు. నిన్న పోటీలో పాల్గొన్నాయి, ఇవాళ పోటీలో కూడా పాల్గొంటున్నాయి జత. నిన్న శివరాత్రి, ఈ రోజు శివరాత్రి. తగ్గేదలని యవ్వ. పుష్ప అంటే ఫైర్ అనుకుంటువా? వైల్డ్ ఫైర్ తగ్గేదలే. వెనకలన్నాడు తెలంగాణ ఏఎస్పీ గౌరవనీయులు సుంకి సురేందర్ రెడ్డి గారు. వస్తున్నాయి జత, మంచి కాంపిటీషన్. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే మూడవ రౌండ్ మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఐదు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో, అనగా ఈ జత మూడవ రౌండ్ లో మొదటి స్థానానికి నిమిషం పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పోయింది ఇంకా బద్వేల్ బై ఎలక్షనే, కృష్ణపట్నం పోర్టుకేగా తొక్కి మరేశాడు. కానీ గ్యారంటీ Kvs Bulls కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారి జత పోటీలో ఉన్నాయి.
మూడవ జత వారు గౌరవ సుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు సుంకి సారికారెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, హుజూర్ నగర్ హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రావాలి. ఆశామాషి గాని ఇలా ఎనిమిదవ జత అయిపోయేదాకా కూడా గ్యారంటీ లేదు. అన్నా సైడ్ రావాలి, సైడ్ రాని కోర్టులో ఉండద్దు. అన్నా
అన్నా అన్నా
అన్నా మీరు గుంపులు ఉంటారు, లైవ్ లైవ్ కట్టం కొద్దిగా అక్కడక్కడ కూడా ఉంది. మంచూరు సూర్యనారాయణ రెడ్డి గారు గౌరవనీయులు మొదటి బహుమతిగా ఎనభై వేల రూపాయలు మరియు శాశ్వత విరాళంగా ఈ యొక్క బండను కూడా బహుకరిస్తున్నారు గౌరవ పెద్దలు. వారికి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. తగ్గేదిలే తొక్కు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
అన్నా
వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, అనంతపూర్ జిల్లా వారి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో ఇప్పుడు రికార్డు ఉంది.
రమ్మండి
చెప్పమంటారా?
రమ్మండి.
చెప్పాలా? నిమిషం నలభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నా ఈ పక్క డబ్బాలతో పోసుకోమంటే బకడీలు కూడా వస్తున్నారు. ఆ మంచి బకడీతో పోసాడు, పోయొద్దని చెప్పు, వద్దని చెప్పు, వాళ్ళకి చెప్పు, బకడీతో పోయొద్దని చెప్పు. చెరొక్క డబ్బా చాలు, ఎక్కువ వద్దు, చెరొక్క డబ్బా పోసుకోండి, ఏమనుకోవద్దు. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అండి. కుర్రా వెంకటేష్ యాదవ్ గారు ఒక డబ్బాతో పోసుకోండి అయ్యా, మీరు మూడు డబ్బాలు లేవద్దు చెప్తున్నా బాబు, చెరొక్క డబ్బా అంతే. ఒక పక్కనే అని చెప్పినా కూడా మీకు పోపిస్తున్నాం, డబ్బా అంతా పోసుకోండి, ఎక్కువ వద్దు. ఎందుకు ఎందుకులేనా పానా పెద్ద అయినా ఓ పెద్ద అయినా కింది పడి సార్ బయలుదేరి రావాలి. గౌరవ ఏఎస్పీ సార్ వచ్చారా? వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న కె రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో రెండు నిమిషాల ముందంజలో కొనసాగుతున్నాయి. పోయింది ఇంకా మామూలుగా లేదు స్కోరు, కానీ గ్యారంటీ ఎనిమిదవ జత అయిపోయేదాకా ఎనభై వేల రూపాయల కట్ట కట్ట. ఇరవై నిమిషాల సమయం, ఎనభై వేల రూపాయల కట్ట. Kvs Bulls కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నిన్న కూడా బండలాగుడు పోటీల్లో పాల్గొన్నాయి. ఈ వేళ కూడా ఈ యొక్క పోటీలకు రావడం జరిగింది. ఆ కేకలయ్యాలా, చప్పట్లు కొట్టాలా రైతు సోదరులారా? సార్ మీరు నీళ్లు పోసేవాళ్ళు వాడిగా పైకి వా.
అమ్మా చెప్పమా ఎక్కడ రమ్మని అవునా?
వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్ అండి. మూడవ జత వారు బయలుదేరి రావాలి, నాలుగవ జత వారు రెడీ కావాలి. ఆహా, తొక్కినాడు మొట్టగా తూతుని తినే. ఆహా, ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని ఆరవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఓ అనా రాజు, ఇలా పొయ్యాగని చెరొక డబ్బా పోసుకోండి అంటే మీరు బకడీలతో వస్తే కాదు చూడు అవక్క. ఓ అన్నా మీరు అవక్క ఉన్నా అవక్క బగడీలతో వస్తే ఆ బగడీ తీసేయండి, ఒక డబ్బా పోసుకోమని చూడు, పదే పదే చెప్పించుకోవద్దు. వెంకటేశ్వర చెప్పండి, మీరు డబ్బాలు బగడీలతో పోయిందని చెప్పు. ఆహా, తొక్కేస్తున్నాడు ఎక్సిలేటర్.
కోర్టులో ఎవరు జనాలు రావద్దు, బయటికి వెళ్ళాలి. బాహుబలి కట్టప్ప భల్లాల దేవా మహిష్మతి తుక్కు రేపు కొడుతున్నారు పో. ఆషామాషి కాదు, నిన్న ఇవాళ శివరాత్రి చల్లగా పడుకుంటే ఫ్యాన్ కిందంగా. నా పెద్ద ఆయన్ని పక్క పంపించు. చూడు ఆ కర్ర తీసుకుని ఆయన ఆయన మంచి ఆఫ్ చేసినట్టున్నాడు, క్వార్టర్కి పలకలే. ఇదే ఆయన ఆ కర్ర తీసుకుని పోయి ఆయన. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అబ్బో సార్, మూడవ జత వారు బయలుదేరాలి. శ్రీ శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ Bulls Sunki Surender Reddy గారు, ఏఎస్పీ గారు, సుంకి సారికారెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, హుజూర్ నగర్ వారి జత, తెలంగాణ రాష్ట్రం వారి జత రావాలి. జనాలు ఎవరు తిరగద్దు, లోపల పో, బయట వండి. సైడ్ సైడ్ వాళ్ళ జనాలు నా చివరికి వెళ్ళండి. గట్టి పోటీనిస్తున్న జత. దీపావళి పట్టాకులే పట్టా పట్టా కొద్దిగా ముందు వస్తుంది అంతే ఈరోజు. కేకలయ్యాల విజులు కట్టాలా మామా? ఏ పెగ్గులు తొక్కు. ఏ పెద్ద మీ తిరగాకండి అన్నా. వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు నిలబెట్టి కమిటీ వాళ్ళు నిలబడుకోవాలా. ఎవరన్నా వచ్చినా కూడా బయటికి తోయండి, జనాలు ఎక్కువైతారు చూడు, రానియద్దు. ఏ గాలి ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల యాభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, తిరిగి నూట యాభై మూడు అడుగుల దూరాన్ని లాగితే ఇప్పటికైతే అనంతపురం వారి అకౌంట్ లో ఉండే ఎనభై వేల రూపాయల కట్ట కడప జిల్లాకైతే ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారెంటీ వెనకలన్నారు మహానుభావులు, జాగ్రత్త. ఆ కేకలయ్యాల, చప్పట్లు కట్టాలా, రైతుల ఉత్సాహపరచాలా. జనాలు ఎక్కువ వద్దు, కోట్ల బయటికి వెళ్ళాలా. ఆ ఏ గాలి కర్రమావా తొక్కు చింతామణి ఎత్తాడు ఎర్ర టీషర్ట్ కర్రమామ. ఆ బా తొక్కినారా రాజాపట్లం వెనకమ్మడి ఉంటుంది పో. Kvs Bulls కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ జత వారు సుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సారికారెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, హుజూర్ నగర్ వారి జత బయలుదేరి రావాలి. కాడి కట్టాలి సార్, రావాలండి. పూర్తిగా టచ్ కావాలి. పూర్తిగా అటు చివర ఇటు చివర ప్రతి జతకు కూడా విజ్ఞప్తి అండి. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. అబ్బో, తిరిగి ఈ రౌండ్ లో నూట యాభై మూడు అడుగుల దూరాన్ని లాగితే అటు అనంతపూర్ నుండి ఇటు కడప జిల్లాకి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఎనభై వేల రూపాయల కట్ట కట్ట. కానీ ఆ కట్టకు గ్యారంటీ లేదమ్మా. ఎనిమిదవ జత అయిపోయేదాకా గ్యారంటీ లేదు ఇక్కడ. మూడవ జత సార్ బయలుదేరాలండి.
కెవ్వ కేక కట్టాల ఛార్జింగ్ ఫుల్ గా గాలి ఆషామాషి కాదు. సమయం ఏ దో తీన్ మూడు నిమిషాలు ఉన్నది. ఈ రౌండ్ లో నూట యాభై మూడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆ! ఆహా! అన్నా మూడవ జత అయితే కనపడట్లే, రెడీగా రావాలి సార్. ఆ! దూరంగా వెళ్ళిపోవాలి. ప్రస్తుతం ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. చప్పట్లు కొట్టాలా, విజిల్ అయ్యాలా? కాలు తీసేదిలే ఎక్సిలరేటర్ మీద కాలు పూర్తిగా టచ్ కావాలి.
అన్నా ఏమాడి
రెండు నిమిషాలు ఉన్నది సమయం. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఓ బిందంత వయ్యా బాబు, ఓరి నీ పాసుగులో ఏమి ట్యాంకర్ దగ్గర పెడితే పై కూడా కడుగుతారే. ఏ ఇన్నే వాళ్ళు లేరుపా, కోట్లోకి వచ్చినా కూడానా? ఓ సైడ్ వాడి పెద్ద రావద్దు, దూరం పోండి, ఎదురు ఎదురు ఎదురుగా ఉండద్దు. ఓ బాబు, ఆ వాటర్ ప్యాకెట్ సంచి నువ్వు బయటికి పోరా నాయనా. నో, సంచి బయట పెట్టి, సంచి బయట పెట్టి, సంచి బయటికి అరే పోన్నా చెప్పనా, ఆడ జనాలు ఎక్కువైతారు. ఆ సమయం మీకు ఒక్క నిమిషము ఉన్నది. సెకండ్ హాఫ్ లో సినిమా అంటే ఎట్లుంటది, ఆషామాషి కాదు. మూడవ జత వారు కేక కేకలయ్యాల, చప్పట్లు రావాలా? కెవ్వు కేక. సమయం మీకు ముప్పై సెకండ్లు ఉన్నది. అబ్బో అన్నా, సైడ్ సైడ్ అన్నా, దూరం ఉండి, దూరంగా ఉండాలి జనాలు. ఇరవై సెకండ్లు సమయం, పది సెకండ్లు.
ట్రాక్టర్ రావాలి. ఆ చివర ఈ చివర సున్నం పోయింది. సున్నం పోసే వాళ్ళు తాడు.